Hello everyone, welcome back to my channel. మా ఊర్లో అంగన్వాడీ కేంద్రంలో ఈరోజు పోషక ఆహారంపై అవగాహన కల్పించడం కోసం ఒక కార్యక్రమాన్ని నిర్వహించారు. పోషక ఆహారం అంటే మనం తినే కూరగాయలలో ఎటువంటి పోషకమైన విలువలు ఉన్నాయి, అవి మనం ఎలా తీసుకోవాలి అనే దాని మీద ఒక కార్యక్రమాన్ని నిర్వహించారనమాట. ఈ కార్యక్రమానికి చుట్టుపక్కల ఉన్న అంగన్వాడీ కేంద్రంలో పనిచేసే టీచర్లు, అలాగే మా ఊరి అంగన్వాడీ టీచర్ అయిన మంగా గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారనమాట. మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఆరోగ్యకరమైన ఆహార పోషకాలు తీసుకోవాలన్నమాట. ఈ రోజుల్లో ఎంతోమంది చెప్తున్నారు ఈ ఫుడ్ తీసుకోండి, ఇది తింటే మనకి పోషకాలు వస్తాయని. సో అలా తెలియకపోవడం వల్లే చాలామంది తన హెల్త్ని అయితే కోల్పోతున్నారనమాట. సో ఈ అంగన్వాడీ కేంద్రంలో ఇలాగ అన్ని రకాల కూరగాయలని తీసుకొచ్చి, అలాగే ఫ్రూట్స్ని తీసుకొచ్చి ఇలాగ ఒక డెకరేషన్ సెలబ్రేషన్ లాగా చేసేసి పోషక విలువలు తెలియజేస్తున్నారనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ ఇంకా ప్రతి ఒక్క ఐటెం అయితే ఇక్కడ ఉందన్నమాట. అందులో చూపించినట్టుగా మీకు కనిపిస్తుంది కదా. సో ఈ ప్రోగ్రామ్ చాలా బాగా కండక్ట్ చేశారు. కూరగాయలతోనే డెకరేట్ చేయడం కాకుండా బొమ్మలు తీసుకొచ్చి కూడా ఇక్కడ అందంగా డెకరేట్ చేశారనమాట. చాలామంది టీచర్స్ వచ్చారని చెప్పాను కదా, సో అందరూ కలిసి మంచిగా డెకరేట్ చేశారు. అండ్ ఇక్కడ పప్పుతోటి మిల్లెట్స్ అని రాశారనమాట. అంగన్వాడీలో ఇలాంటి ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తారా అనే విధంగా చేశారనమాట. నాకు చాలా మంచిగా అనిపించింది. అండ్ చాలామంది కూడా వచ్చారనమాట. ఇంకా నేను వెళ్ళేసరికి ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఆ రోజు అయితే వర్షం కూడా పడుతుందన్నమాట. పడటం ఆగడం, పడటం ఆగటం. సో ఈ వర్షం పడుతుంది కదా, ఎవరు వస్తారు రార్లే అని అనుకున్నాను. కానీ నేను వెళ్ళేసరికి చాలామంది అయితే ఉన్నారనమాట. నేను వెళ్ళేసరికి 2 ప్రోగ్రామ్స్ కంప్లీట్ అయిపోయాయి. ఫస్ట్ అయితే శ్రీమంతం చేశారు గర్భిణీ స్త్రీలకి. అండ్ ఆ తర్వాతకి అన్నప్రసన్న కూడా చేశారనమాట. 6 months babies ఉంటారు కదా, అలా ఉన్న వాళ్ళకి కూడా అన్నప్రసన్న వాళ్ళే చేశారు, అక్కడే చేశారనమాట. అండ్ ఇంకా లాస్ట్కి వచ్చేసి అక్షరాభ్యాసం కూడా కండక్ట్ చేశారు. అండ్ 3 years ఉన్న వాళ్ళకి. అండ్ నేను కూడా వెళ్ళాను అనమాట నా బాబుని తీసుకొని. సో అందరికీ స్లేట్స్ కూడా తీసుకొచ్చారు. నేను అక్షరాభ్యాసం స్టార్ట్ అయ్యే టైంకి అయితే వెళ్ళాను అనమాట. సో నేను వెళ్ళి కూర్చున్నాను నా బాబుతోటి. అండ్ ఒక కొత్త స్లేట్ అయితే ఇచ్చారు. నేను నా ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాను. అండ్ దాన్ని ఓపెన్ చేస్తున్నాను అనమాట. అండ్ నాకు కూడా మంచిగా అనిపించింది ఇలా చేస్తుంటే. సో ఓపెన్ చేశాక వాడితోటి నేనే రాపిచ్చాను ఓం అని చెప్పేసి. సో చాలామంది పిల్లలు అయితే రాస్తున్నారనమాట. సో ఇలా అందరి పిల్లల్ని కూర్చోబెట్టుకొని అలా అక్షరాభ్యాసం చేయించడం అనేది కూడా చాలా క్యూట్గా అనిపించింది.
సో నేను లేట్గా వెళ్ళాను, పర్లేదు అక్షరాభ్యాసానికి అయితే అందుకున్నాను. ఇంకా లాస్ట్లో అయితే ఈవిడకి శ్రీమంతం చేస్తున్నారనమాట. ఫస్ట్లో రాలేదు అండ్ ఇప్పుడు ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో వచ్చింది. సో అందరూ కలిసి ఈమెకి శ్రీమంతం అనేది చేస్తున్నారనమాట. మీరు చూసుకుంటే అక్కడ పసుపు, కుంకుమ, గంధం అలాగే తాంబూలంలో చీర కూడా పెట్టి ఉందన్నమాట. ఇంకా ఆవిడకి మంచిగా శ్రీమంతం అయితే చేస్తున్నారు. మీకు మధ్యలో అక్కడ డ్రెస్ వేసుకొని కనిపిస్తుంది చూడండి, తను సూపర్వైజర్ రజిత మేడం అనమాట. చాలా మంచిగా మాట్లాడతారు. అండ్ ప్రెగ్నెన్సీతో ఉన్న లేడీస్కి అయితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా ఉండాలి అనే విషయాన్ని చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. అలా సెకండ్ ప్రెగ్నెన్సీలో నేను అంగన్వాడికి వెళ్ళలేకపోయేదాన్ని. వాళ్ళు వచ్చి ఎలా ఉండాలి ఏంటి అని చెప్పేసి మా ఇంటికి వచ్చేవాళ్ళు Rajitha madam and Manga aunty. So ఇంటికి వచ్చి నువ్వేం తింటున్నావు ఏంటి అని తెలుసుకొని వెళ్ళేవాళ్ళు అనమాట. సో మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఆ మేడం. ఈమె సూపర్వైజర్ రజిత మేడం. అండ్ ఇంకా డాక్టర్స్ కూడా వచ్చారంట, బట్ నేను అప్పుడు వెళ్ళలేదన్నమాట. సో శ్రీమంతం చేసినప్పుడు డాక్టర్స్ కూడా ఉన్నారు అండ్ వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంకా ఆ తర్వాతకి లాస్ట్గా వచ్చిన ఆమెకి శ్రీమంతం కూడా చేసేసారనమాట. ఇంకా ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాతకి ఇలా మొత్తం అందరినీ అయితే చూపిస్తున్నాను మీకు. వీళ్ళందరూ అంగన్వాడీలో పనిచేసే టీచర్స్ అనమాట. సో అందరూ చాలా మంచిగా ఉన్నారు, చాలా ఫ్రీగా ఉన్నారనమాట. నాకైతే చాలా మంచిగా అనిపించింది. అండ్ ఇంతకు ముందు కూడా నేను అంగన్వాడీలో చేసిన శ్రీమంతాన్ని మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి.